B4 News, the best news. నిజం చెప్పడమే మా లక్ష్యం.
నల్లకండువాలతో అసెంబ్లీకి చేరుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు. రాష్ట్రంలో క్షీణించిన శాంతి భద్రతలకు నిరసనగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో సేవ్ డెమోక్రసీ నినాదాలతో అసెంబ్లీకి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు, మండలి సభ్యులు. నిరసనలో ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, ప్రజాస్వామ్యాన్ని అడ్డుకునే హక్కు మీకు ఎవరు ఇచ్చారు అంటూ ప్లకార్డులను ప్రదర్శించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యుల చేతుల్లోని పేపర్లను లాక్కొని చించివేసిన పోలీసులు. పోలీసుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేసిన వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
అధికారం ఎవరిచ్చారు? మధుసూదన్ రావు, గుర్తుపెట్టుకో, ఎల్లకాలం ఇలా మాదిరిగా ఉండదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం. నీ మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థమేమిటో తెలుసా? అధికారంలో ఉన్న వాళ్లకు సెల్యూట్ కొట్టడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు, గుర్తుపెట్టుకోండి.